Friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ప్రాసెస్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఒకసారి ప్రాసెస్ చూడండి. కొంచెం ఒక వన్ మినిట్ పెనం వీట్ అయిన తర్వాత గసగసాలు, నాకైతే మెజర్మెంట్ అన్నీ కన్ఫర్మ్ ఏం తెలియదు ఫ్రెండ్స్. నా అల్లం వెల్లుల్లి ఎంత ఉందో క్వాంటిటీని బట్టి నేను వేసుకుంటాను. మీరు అల్లం వెల్లుల్లి ఎంత ఉందో దాన్ని చూసి వేసుకోండి. మీరు చాలా బాగా టేస్టీగా ఉంటుంది. గసగసాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఇలాగా గసగసాలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను షాజీరా, టూ స్పూన్స్ జీలకర్ర, రెండు లవంగాలు, దాల్చిన చెక్క చిన్నవి ఒక నాలుగు, ఒక బిర్యానీ ఆకు, ఒక పువ్వు ఫ్రెండ్స్. ఇది యాలక్కాయలు కూడా వేసుకుంటారు కానీ ప్రస్తుతానికి నా వే నా దగ్గర లేవు ఫ్రెండ్స్, అందుకని స్కిప్ చేశాను. ఇలాగ అన్నీ just one minute one minute fry చేసుకొని స్టవ్ ఆపేసుకోవడం. చూడండి, మసాలాలు చక్కగా వేగిపోయాయి. ఈ టైంలో స్టవ్ స్టవ్ ఆపేసుకోవడం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసి మిక్సీ పట్టుకోవడం. చూడండి, మసాలా చల్లారిపోయింది. నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. జస్ట్ మరీ మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకొని తర్వాత దీంట్లో వెల్లుల్లి, అల్లం వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. చూడండి, ఇలా రెడీ అవుతుంది. మొత్తం మిక్సీ పట్టేసుకొని ఓ డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవడమే. చూడండి ఎంత మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. నేను నాన్ వెజ్లోకి, మసాలా కర్రీస్లోకి అన్నిట్లోకి ఇదే వాడతాను ఫ్రెండ్స్. ఇంకా మిగతా మస్ చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏది వాడను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి మసాలా.
ఇలా రెడీ అయిందండి. నాన్ వెజ్ అన్ని ఐటెంలోకి ఇదే వాడతానండి. చేపలు, mutton, chicken, egg, masala curries, Kabuli శనగలు అన్నిటికీ మసాలాగా ఇదే వాడతాను. ఇంకా బయట చికెన్ మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏది వాడను. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కర్రీస్ చేసుకుంటాను. ప్లీజ్ నచ్చితే share and subscribe my channel, support చేయండి friends. Thank you for watching. Thank you so much.